Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి. మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు బల్బ్ హోల్డర్స్ను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ బల్బ్ హోల్డర్స్ని కంపెనీ వాళ్ళు మన ఇంటికి పంపిస్తారు. అలా పంపించిన హోల్డర్స్ని ఒక వేపర్ కవర్లో వేసి ప్యాక్ చేయాలి. అలా కొన్ని అయ్యాక ఒక కాటన్ బాక్సులు వేసి ప్యాక్ చేయాలి. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పని చేయాల్సి ఉంటుంది. ఇంత సింపుల్ వర్క్కి మంచి శాలరీ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఈ జాబ్ చేస్తూ మీరు రోజుకు 5,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఒకవేళ మీరు స్టూడెంట్ అయితే మీరు చదువుకున్న తర్వాత ఫ్రీ టైంలో పార్ట్ టైం జాబ్గా కూడా చేయొచ్చు. అలాగే ఈ కంపెనీలో ఇంకో జాబ్ వేకెన్సీ కూడా ఉంది. వాళ్లకు కొంచెం ఆన్లైన్ అవగాహన ఉంటే వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కు నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఇంటర్వ్యూ అనగానే భయపడకండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ ఉంటారు, ఏం జాబ్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీ పర్సనల్ డీటెయిల్స్ ఇంటర్వ్యూలో అడుగుతారు. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% verified company. ఈ జాబ్లో ఎలాంటి ఫ్రాడ్ లేదు ఫ్రెండ్స్. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ ఎట్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత 2 రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.